హాయ్, అందరికీ నమస్కారం. మన షర్మిలక్క జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో మళ్ళీ ఒకటి కాబోతున్నారు. వాళ్ళ తగాదులన్నింటికీ కడప నుంచి వాళ్ళ పెద్దలు దీనికి ఒక పరిష్కార దర్శిగా చూపిస్తున్నారు. కనుక షర్మిలక్కను కూడా త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడానికి వాళ్ళ పెద్దలు అందరూ డిసైడ్ అయ్యారు. త్వరలో ఈ ప్రాసెస్ అనేది కాంగ్రెస్కి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు షర్మిల గారు. సరే, అన్నా చెల్లెల మధ్య ఎన్నో గొడవలు ఉండొచ్చు, కానీ కుటుంబ పెద్దలు చెప్తే ఎవరైనా వినాల్సిందే, వింటారు. షర్మిల గారికి కావాల్సినవన్నీ పెద్దల హామీ పక్ష హామీ ఉండవటం వల్ల ఇవన్నీ సమస్యలను ఒక కొలిక్కి రాబోతున్నాయి. త్వరలో మన షర్మిలక్క జగన్మోహన్ రెడ్డి గారు మన అన్న ఒకటై మళ్ళీ ఈ టీటీ ఈ టీడీపీ ఈ కూటమిని బద్దలు కొట్టడానికి సిద్ధమవుతున్నారు. ఖచ్చితంగా త్వరలో ఇద్దరు కలిసి ఈ కూటమిని కోటని బీట్లు వారేటట్టుగా పగలగొట్టడానికి ఇద్దరు సిద్ధమవుతున్నారు. త్వరలో ఇది జరగబోతుంది. ఇది ఖచ్చితంగా కొంతమంది పెద్దలు దీని మీద శ్రద్ధతో వాళ్ళిద్దరిని ఒకటి చేయబోతున్నారు. కనుక మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్కి మళ్ళీ ఇంకొక పిల్లర్ యాడ్ అవబోతుంది. ఈసారి కొడితే కుంభస్థలాన్ని కొట్టాలనే ఉద్దేశంతో ఇది సిద్ధంగా ఉన్నారు. ఈసారి సంసిద్ధంగా ఉన్నారు. వైసీపీ పార్టీ దెబ్బ ఏంటో మళ్ళీ చూపించటానికి, వైసీపీ దమ్మేంటో చూపించటానికి కూటమికి మళ్ళీ జగనన్న షర్మిలక్క ఒకటవబోతున్నారు. దీనికి ఇది మాత్రం కాకపోతే మాత్రం నేను వీడియో మాత్రం చేయటం కూడా మానేస్తున్నా, చేయను ఇంక ఇక్కడి నుంచి. ఇది నిజంగా చెప్తున్నా, ఇది జరగబోతుంది, త్వరలో జరుగుతుంది కూడా, చూడండి.